పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు కూడా దశరథుని కథని మిగతా భాగాన్ని కొనసాగిద్దాం. దశరథుడు తన ఏకైక కుమార్తె అయినటువంటి శాంతను అంగదేశాన్ని పరిపాలిస్తున్న ప్రియమిత్రుడైన రోమపాదుకి ఇచ్చి ఆ రోమపాదుడు కోరిక తీర్చాడు అని చెప్పుకున్నాం కదా. ఆ తరువాత దశరథుడికి అనేక సంవత్సరాలు పరిపాలించినా సంతానం లేదు. నిరీక్షించాడు కూడా. ఇహ విచారగ్రస్తుడయ్యాడు, ఎప్పటికీ సంతానం కలగలేదు కలగదేమోనని. మరి ఆమె కూడా సురభి అనుగ్రహాన్ని పుట్టిందే శాంత. సరే, మంత్రులతోటి సుమంత్రుడు, అందులో అందరు మంత్రులు అభిమానపత్రుడైన ఆ సుమంత్రుడు, అలాగే ఇంకా వశిష్ఠ మహర్షి, సుయజ్ఞుడు, రామదేవుడు, జాబాలాడు, కాశ్యపుడు మొదలైన వాళ్ళందరినీ పిలిచాడు. వీళ్ళందరూ గురువులే, వీళ్ళందరినీ పిలిచాడు, విచారించాడు ఈ పుత్ర సంతానాన్ని గురించి అనమాట. ఆ గురువు ముఖ్యులు అందరూ ఏం చెప్పారంటే అశ్వమేధ యాగం చేస్తే సంతానాన్ని పొందవచ్చు అని సలహా ఇచ్చారు. అయితే తర్వాత సుమంత్రుడు ఒక్కడే విడిగా దశరథుడు కలిసి, అయ్యా నేను ఒక విషయం విన్నాను ఇదివరకు. పూర్వం సనకసనంద మహామునులు కశ్యప మహర్షికి చెబుతూ ఉన్నారు ఈ విషయాన్ని, అది నేను విన్నాను అంటూ విన్నవించాడు అనమాట. పుత్రకామేష్టి యాగం చేస్తే తప్పకుండా పిల్లలు పుడతారు అని. అది కూడా ఏమని చెప్పారంటే ఋష్యశృంగ మహామహర్షి చేత దశరథుడు ఈ పుత్రకామేష్టి చేస్తే పుడతారు పిల్లలు అని చెప్పి చెప్పగా విన్నాను. కాబట్టి ఇప్పుడు ఆ మునిని పిలిస్తే, ఆ ఋష్యశృంగుని పిలిస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చాడు అనమాట. సరే, దానికి అంగీకరించాడు దశరథుడు. మిగతా వాళ్ళతో వశిష్ఠ మహర్షితో కూడా సంప్రదించాడు. తర్వాత అతని అంగీకారంతో సుమంత్రుడు అక్కడ రోమపాదుడి ఇంటికి వెళ్ళారు. మరి అక్కడే ఉన్నారు కదా, శాంతను చెల్లి పెళ్లి చేసుకుని ఋష్యశృంగుడు తన అత్తవారింటి ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళారు. ఈ సంకల్పాన్ని తెలియపరిచారు. అప్పుడు ఋష్యశృంగుడు అంగీకరించాడు. సరే, ఋత్విక్కునుగా ఉండాడు, కోరితే ఆయన వాళ్ళు కోరితే ఉంటానని అంగీకరించాడు. సరే, అయోధ్యకి అందరూ బయలుదేరి వచ్చారు. ఆ సమయంలోనే దేవతలు, మహర్షులు, భూదేవి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి రావణాసురుడు మరి అతని బంధువర్గం సంబంధించిన రాక్షసులు పాపకృత్యాలు చేస్తూ మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నారని అక్కడ చెప్పి వేడుకున్నారనమాట.
నేను చేస్తాను, మీరు చదువుకోండి.
అప్పుడు విష్ణుమూర్తి వారి మొర ఆలకించాడు. అనతి కాలంలోనే దశరథుని పెద్ద భార్య అయిన కౌశల్యకు కుమారునిగా జన్మించి శ్రీరాముని పేరుతో రాక్షసులను సంహరించి మీ కష్టాలను గట్టెక్కిస్తాను అన్నాడు. అంటే ఏకకాలంలో అక్కడ పుత్రకామేష్టి యాగ సంకల్పము, ఇక్కడ వీళ్ళు మొర దేవతలు బ్రహ్మ విష్ణుమూర్తికి మొర పెట్టుకోవటం జరిగిందనమాట. అందుకే సమయం ఆసన్నమైంది కాబట్టి ఈయన అక్కడ పుట్టబోతున్నాడు అనమాట. ఋష్యశృంగ మహర్షిని తీసుకుని అయోధ్య నగరానికి వచ్చాడు దశరథ మహారాజు. ఆ పురోహితులు చెప్పిన ప్రకారంగానే ఒక అశ్వమేధ యాగం చేశారు ముందు. అది ఎక్కడంటే సరయూ నది ఉత్తర భాగాన నిర్వహించారు. ఆ తదుపరి పుత్రకామేష్టి యాగం మొదలెట్టారు. చాలామంది రాజులను ఆహ్వానించారు వాటికి, ఆ యాగానికి. ఋష్యశృంగ మహర్షిని ఋత్విక్కునుగా పెట్టుకున్నారు. అలా ఆ యాగం జరుగుతుండగా ఆ అగ్నిహోత్రం నుంచి మిక్కిలి కాంతి కలిగి నల్లని ఆకృతితో ఎర్రని వస్త్రాలు ధరించి సింహమును పోలిన సింహము వెంట్రుకలను పోలిన కేశాలు కలిగి మిక్కిలి తేజోవంతుడైనటువంటి దివ్య రూపుడు ఆ అగ్నిహోత్రం నుంచి బయటకు వచ్చాడు. ఒక బంగారు కలశాన్ని భుజస్కంధాల మీద పెట్టుకున్నాడు. కానీ వీళ్ళకి కనిపించాడు అనమాట. ఆయన ఎట్లా అంటున్నాడు ఆ యజ్ఞ పురుషుడు, ఓ రాజా, ఈ పాత్రలో ఉన్న పాయసాన్ని నీకు సంతాన ధన ప్రాప్తి కోసం ఇస్తున్నాను. కాబట్టి ఈ పాయసాన్ని నీ ముగ్గురు భార్యలకు పంచి ఇవ్వమని చెప్పి ఆయన ఆ పాత్రని దశరథుడి చేతిలో పెట్టి మాయమయ్యాడు. దశరథుడు ఆ సువర్ణ కలశాన్ని తీసుకుని అందున్న పాయసంలో సగం పాలు కౌశల్యకి ఇచ్చాడు, నాలుగవ పాలు సుమిత్రకి ఇచ్చాడు, మిగిలిన పాయసంలో సగభాగం కైకేయికి ఇచ్చాడు. ఇంకా మిగిలిన పాయసాన్ని ఆలోచించి సుమిత్రకి ఇచ్చాడు మళ్ళీ. అయితే ఇది ఈ భాగాలు ఏ భాగం ఎవరికి ఎంత భాగం ఎవరికి ఇచ్చాడు అనే దాంట్లో ఇంకొక కథ కూడా ఉందన్నమాట. సుమిత్రకి ఇచ్చిన పాయసం ఆమె ఏం చేసిందంటే తలటి పోసుకుంటూ స్నానం చేసి ఆ కురువులను సూర్యరశ్మిలు ఆరబెట్టుకుంటూ అది ఆ గిన్నెని పక్కన పెట్టింది. ఇంతలో గరుత్మంతుడు వచ్చి ఆ గిన్నెని తీసుకుపోయాడు. ఆ సమయంలో కేసరి భార్య అయిన అంజనాదేవి తపస్సు చేసుకుంటూ కళ్ళు మూసుకుంది. దోసిలి తెరవగా ఆ గరుత్మంతుడు తీసుకుపోయే గిన్నె జారి ఆమె చేతిలో పడింది. ఆమె దాన్ని భగవంతుని ప్రసాదంగా భావించి ఆ పాయసాన్ని ఆమె సేవిస్తే ఆమెకు హనుమంతుడు పుట్టాడు అని ఒక గ్రంథం ద్వారా అది జ తెలుస్తోంది. ఆ కా అలా కాకుండా ఈ వాయుదేవుని వరప్రసాదాన అంజనీదేవికి హనుమంతుడు జన్మించాడని ఇంకో కొంతమంది చెబుతూ ఉంటారు. ఇంకో దాంట్లో అది అలానే సుమిత్ర తన పతి ఇచ్చిన పాయసాన్ని పోగొట్టుకుని విచారిస్తుంది కదా. అప్పుడు కౌశల్య ఏం చేసిందంటే తన ఇచ్చిన భాగంలో కొంత సుమిత్రకి ఇచ్చింది. అలాగే కైకేయి కూడా కొంత భాగాన్ని తీసుకొని సుమిత్రకి ఇచ్చింది. అందుకని సుమిత్రకేమో ఇద్దరు పుట్టారు, లక్ష్మణ శత్రుఘ్నులు. అలాగే కౌశల్యకి శ్రీరాముడు జన్మించాడు, కైకేయికి భరతుడు జన్మించాడు. ఇలా ఒక పుస్తకంలో తెలియచెప్పబడింది అన్నమాట. ఇక దశరథుని ముగ్గురు భార్యలు గర్భాలు ధరించారు. పన్నెండు మాసాలు తరువాత బాలురిని కన్నారు. అయితే మామూలుగా పదో మాసంలోనే స్త్రీలు ప్రసవిస్తారు. ఇక్కడ పన్నెండు మాసాలు తీసుకున్నారు ఆ అవతార పురుషులు దిగి రావటం కోసం. చైత్రమాస నవమి తిది పునర్వసు ఆ నక్షత్రంలో శ్రీరాముడు జన్మించాడు. కైకేయికి విష్ణువు యొక్క చతుర్థ భాగంలో సగభాగమైనటువంటి భరతుడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణుడు శత్రుఘ్నుడు ఇరువురు జన్మించారు. ఈ విధంగా పెరిగి పెద్దవారవుతున్నారు. విలువిద్య వేదశాస్త్రాలు బాగా అభ్యసిస్తున్నారు. నా నలుగురిలో శ్రీరాముడు మిక్కిలి బలపరాక్రమవంతుడై వినయ విధేయతలు కలిగిన వాడై రాజనీతిజ్ఞుడై విరాజిల్లుతూ ఉన్నాడు. ఇంతలో ఒక రోజున కౌశిక గోత్రంలో జన్మించిన గాది కుమారుడు విశ్వామిత్రుడు దశరథ మహారాజు కొలువుకు వచ్చాడు. దశరథుడు ఆయన్ని సగౌరవంగా లోనికి ఆహ్వానించాడు, పాదాభిషేకం చేశాడు. కార్యం తెలపమని కోరాడు. వచ్చిన కార్యం ఏంటో తెలపండి అన్నాడు. నేను మీ అభిష్టం ప్రకారం నెరవేరుస్తాను, నెరవేర్చగలవాడును అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు తను వచ్చిన పని వివరించాడు. అడవిలో మునులు తపస్సు చేసుకుంటూ ఉంటే రాక్షసులు వచ్చి వారి తపస్సుని భగ్నం చేస్తున్నారు. రావణాసురుడి బంధుమిత్రులైన తాటకి, మారీచు, సుబాహులు ఇలాంటి పనులు చేస్తున్నారు, యజ్ఞాలను విఘ్నం చేస్తున్నారు. కాబట్టి వారులను సంహరించటానికి నీ కుమారులైన రామలక్ష్మణులను పంపమని కోరాడు. అయితే వెంటనే విశ్వామిత్రుడు మాటలకు రా ఆశ్చర్యపోయాడు, నిర్ఘాంతపోయాడు దశరథుడు. లేక లేక పుట్టిన కుమారులు కదా, అందులో ఇంకా బాల్యంలోనే ఉన్నారు. అందుకని ఆ వాళ్ళని కం పంపటానికి సాధ్యపడదు, నేనే వస్తాను సైన్యంతో సహా అన్నాడు. అందుకు విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు కోపం వచ్చింది.
ఇచ్చిన మాట తప్పుతున్నావు, కళంకం తెస్తున్నావు నీ వంశానికి అని కోపంగా అన్నాడు అనమాట విశ్వామిత్రుడు. అప్పుడు వశిష్ఠ మహర్షి కలగజేసుకున్నాడు, విశ్వామిత్రుని శాంతపరిచాడు. దశరథుడితో ఇలా అంటున్నాడు, నీ కుమారుల బల పరాక్రమాల బల పరాక్రమాలు నీకు తెలియవు రాజా, వారు సామాన్యులు కారు. వారిని నీవు గనక ఆ విశ్వామిత్రుడితో పంపితే నీ మాట నిలబెట్టుకున్నట్టు అవుతావు, నీ వంశానికి కీర్తి కలుగుతుంది, ప్రతిష్ట వస్తుంది. కాబట్టి వాళ్ళని పంపు, ఏం పర్వాలేదు, వాళ్ళకి వాళ్ళు కూడా చక్కని పేరు గడించుకుంటారు అని చెప్పి నచ్చ చెప్పాడు అనమాట దశరథుడికి వశిష్ఠుల వారు. దశరథుడు తన పురోహితుడైన వశిష్ఠ మహర్షి యొక్క మాటను కాదనలేక విశ్వామిత్రుడితో తన కుమారుల్ని పంపాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.